అందరికి కూడా నమస్కారం. ఈరోజు మీ అందరి ముందు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇరవై ఏడు ఒకటి అంటే నిన్న ఇష్యూ చేసిన ఎలక్షన్ నోటిఫికేషన్ గురించి కొన్ని విషయాల గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఇరవై ఎనిమిది నామినేషన్లు మొదలవుతున్నాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నామినేషన్ల దాఖలకు సమయం ఇచ్చినారు. ఇరవై ఎనిమిది రోజులనే ఓటర్లు ఫైనల్ ఓటర్ల జాబితాను విడుదల చేస్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిది రోజునే రిటర్నింగ్ ఆఫీసర్స్ అపాయింట్మెంట్ కూడా జరుగుతూ ఉన్నది. అంటే ఇరవై ఎనిమిది ఉదయము పది గంటల వరకు రిటర్నింగ్ ఆఫీసర్ ఉండడు. ఇరవై ఎనిమిది ఉదయ ఉదయము ఏ సమయానికైతే నామినేషన్లు వేయాలో ఆ సమయానికి అప్పుడే ఫైనల్ జాబితా విడుదలవుతుంది. మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, రాష్ట్ర పండగ సమ్మక్క సారలమ్మ జాతర ఏదైతే ఉన్నదో కోటి మందికి పైగా ఆ జాతరలో పార్టిసిపేట్ చేస్తారు. అది కూడా ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు ఉంటుంది. ఆ పండగ ఎంత ప్రశిష్టత కూడుకొని ఉన్నదో, దానికి తెలంగాణ ప్రజలు ఎంత గౌరవాన్ని ఇస్తారో, ఎంత భక్తిని ప్రకటిస్తారో, తర్వాత అక్కడికి పోయి భక్తిని ప్రకటించుకొని ఆశీర్వాదం పొంది తద్వారా తమ పనులని విశ్వాసంతో జీవితాన్ని ముందుకు తీసుకొని పోయే కార్యక్రమం ఏదైతే జరుగుతుందో మన అందరికీ తెలుసు. తక్కువలో తక్కువ కోటి మంది తెలంగాణ ప్రజలు ఆ జాతరకు అటెండ్ అవుతారు. అంటే దాదాపు అన్ని నియోజకవర్గాల నుంచి, అన్ని మున్సిపల్ డివిజన్స్ నుంచి, తెలంగాణలో ఉన్న అన్ని మున్సిపల్ డివిజన్స్ నుంచి ఈ జాతరకు పోతారు. రెండు విషయాలు ఉన్నాయి ఇందులో. ఎలక్షన్ కమిషన్ వారు నోటిఫికేషన్ ఇరవై ఏడు నాడు ఇచ్చి ఇరవై ఎనిమిది నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు.
ఒకటి మా తీవ్రమైన అబ్జెక్షన్ ఏంటనంటే, ఎలక్షన్ కమిషన్ ఒకరోజు కూడా టైం సమయం ఇవ్వకపోతే due process of selecting candidates ward నుంచి చైర్మన్ వరకు కూడా, కౌన్సిలర్ నుంచి మేయర్ వరకు కూడా అభ్యర్థుల ఎన్నిక అనేది ఒక ప్రాసెస్, పొలిటికల్ ప్రాసెస్ అది ఏ పొలిటికల్ పార్టీకైనా. మరి దానికి సమయం ఎక్కడుంది? తర్వాత అభ్యర్థులు సెలెక్ట్ చేసిన తర్వాత అభ్యర్థులు వాళ్ళు కొన్ని సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఓటర్ది ప్రూఫ్ తీసుకోవాలి, ఒక అఫిడవిట్ ఇవ్వాలి మ్యాండేటరీగా, దానికి సంబంధించి నో డ్యూ సర్టిఫికెట్స్ ఉంటాయి, వాటన్నిటిని సమకూర్చుకోవాలి. పొలిటికల్ పార్టీలు కూడా అనేక మంది దగ్గర అభ్యర్థనలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ పార్టీ తరఫున పోటీ చేసేవాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకుంటారు, మరి వాటిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఈ పరిశీలనకి అభ్యర్థులను ఇన్వైట్ చేయడం కానీ, పరిశీలించేదానికి సమయం కానీ, ఆ తర్వాత ఇంటర్నల్గా సంప్రదింపులు కానీ, రాష్ట్ర నాయకత్వంతో కేంద్ర నాయకత్వము కేంద్ర పార్టీలకి ఆ లిస్టులకి నాయకత్వం ఆమోదం పొందడానికి కానీ, మరి వీటికి ఏమాత్రం సమయం ఇవ్వకుండా ఈ రకంగా ముందుకు పోవడము ఇది ఫార్మాలిటీ కాదు. ఎలక్షన్ అనేది ఫార్మాలిటీ కాదు, రాజకీయ ప్రక్రియ ఇది, రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఎన్నికల ప్రక్రియ ఇది. చాలా దురదృష్టకరం ఈ రకమైన పద్ధతి ఏదైతే అవలంబించిందో election commission, state election commission, ఇది తీవ్రంగా ఆక్షేపణించదగ్గది. తర్వాత తప్పు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత తొందర? తర్వాత ఇంకొకటి ఏంటంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి. పొలిటికల్ పార్టీలు అన్ని ఎవరెవరైతే ఎన్నికలలో పార్టిసిపేట్ చేస్తారో పొలిటికల్ పార్టీ అభ్యర్థులు కానివ్వండి, ఇండిపెండెంట్ అభ్యర్థులు కానివ్వండి, వాళ్ళందరికీ సమానమైన అవకాశం ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఇవాళ దీని మీద మాట్లాడట్లేదు. ఈ రకమైన పద్ధతి ఏదైతే రాష్ట్ర ఎన్నికల కమిషన్ అవలంబించిందో కనీసం అభ్యంతరాన్ని కూడా ప్రకటించట్లేదు కాంగ్రెస్ పార్టీ. అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క ప్రయోజనాలు ప్రొటెక్ట్ అయినాయేమోనని అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన షెడ్యూలు విడుదల కావడానికి వారు కూడా ఇంత సహకరించినరేమోనని అనిపిస్తూ ఉంది. ఏం తొందరండి, నాకు అర్థం కాదు. కోటి మూడున్నర కోట్ల జనాభా ఉన్న రాష్ట్రంలో కోటి మంది ఒక పండగకు పోతున్న సంగతి రాష్ట్ర అధికార పండగ, అది ఓ జాతర, అధికార జాతర తెలవదా? ఎలక్షన్ కమిషన్కి చెప్పాల్సిన బాధ్యత లేదా గవర్నమెంట్కి, అధికారులకు లేదా? ఇది కంప్లీట్ పార్టిసిపేషన్ ఎట్లా అవుతుందండి? ప్రజల యొక్క పార్టిసిపేషన్ ఉండాలి కదా ఎన్నికనంటే. దాదాపుగా ప్రతి జిల్లా నుంచి అందరికీ తెలుసు, ప్రతి జిల్లా నుంచి ప్రతి టౌన్ నుంచి ఈ ఈ జాతరకి ప్రజలు పోతారన్న సంగతి. ఇవాళ రెండిట్లో ఒకటే చూజ్ చేసుకోవాలి. ప్రజలు పండగ కన్నా చేసుకోవద్దు, లేకపోతే ఎన్నికలనన్నా పార్టిసిపేట్ చేయొద్దు. ఇవాళ వాళ్ళు ఏ రకంగా ఏదో ఒకటే కదా, ఏం అవసరం వచ్చింది ఇంత అత్యవసరంగా? తర్వాత పొలిటికల్ ప్రాసెస్ అనేది ఏదైతే జరగాలో ఆ పొలిటికల్ ప్రాసెస్ని ఎలక్షన్ కమిషన్ కాపాడాలి, ఎలక్షన్ కమిషన్ ఎంకరేజ్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఎంకరేజ్ చేసేదానికి చే చేయాల్సిన పని చేయకుండా పైనుంచి పొలిటికల్ పొలిటికల్ ప్రాసెస్ అనేది జరగకుండా, లెజిటిమేట్ పొలిటికల్ ప్రాసెస్, కాన్స్టిట్యూషన్ ఏదైతే ఆ ప్రాసెస్కి అనుమతి ఇచ్చిందో ఆ అనుమతిని ఇవాళ ప్రాక్టికల్గా నలిఫై చేసే పద్ధతిలో, అడ్డం పడే పద్ధతిలో ఇవాళ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఈ షెడ్యూల్ ఉన్నది. ఈ షెడ్యూల్ వల్ల ఎలక్షన్స్ని ఏదో జరిపించాలంటే జరిపించాలనే ఉద్దేశంతో చేసినట్టుగా కనిపిస్తుంది తప్ప ఒక పద్ధతి ప్రకారంగా ఏ ఎలక్షన్లో జరగదండి. ఫస్ట్ మీరు అసెంబ్లీ చూడండి, పార్లమెంట్ చూడండి, ఇంతకుముందు జరిగిన అనేక ఎలక్షన్స్ చూడండి, ముందు షెడ్యూల్ ప్రకటిస్తారు. షెడ్యూల్ ప్రకటించడంతోనే ఇమీడియట్గా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది. ఆ తర్వాత షెడ్యూల్ ప్రకటించిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది కొన్నాళ్ళకి. గెజిట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా వారం నుంచి పది రోజుల దాకా నామినేషన్స్కి టైం ఇస్తారు. ఎందుకు ఇస్తారు? ఇవాళ స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేసింది వాళ్ళకి చేతగాక కాదు. ఎందుకనంటే that is an understandable process, అర్థం చేసుకొని ఆమోదించుకున్న ప్రా ప్రాసెస్ అది. దేశంలో అనేక ఎన్నికలు జరిగినది, ఏం కొత్త కాదు ఎన్నికలు.
ఏం మనమేమి ఇప్పుడే నియంతృత్వం నుంచో లేకపోతే కలోనియలిజం నుంచో లేకపోతే పరాయి పాలన నుంచో మనం ఇయ్యాలే స్వాతంత్రం పొందలేదు. ఇవాళ కొత్తగా మొట్టమొదటిసారి elections state election commission conduct చేయట్లేదు. ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో రెండోసారి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంది. మొదటిసారి ఒక ప్రెసిడెంట్ ఉన్నది. తర్వాత దేశంలో అనేక రాష్ట్రాలు ఇంతకుముందు ఎలక్షన్స్ కండక్ట్ చేసినాయి. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఈ రకంగా ఒక అర్థం పర్థం లేని పద్ధతిలో ఈ షెడ్యూల్ ఏదైతే ఫిక్స్ చేసినారో, ఎన్నికలకి రష్ చేసే పద్ధతిలో చేసినారో, ఇది ప్రజాస్వామిక పద్ధతిలో జరగాల్సిన ఎన్నికలకి ఆ పద్ధతికి విఘాతం ఇది. కాబట్టి మేము మీ ముఖంగా మీ ద్వారా ప్రజల పక్షంలో, బీఆర్ఎస్ పార్టీ పక్షంలో ఈ పద్ధతి ఏదైతే అవలంబించిందో స్టేట్ ఎలక్షన్ కమిషన్, దీని మీద దీన్ని తీవ్రంగా మేము అభ్యంతరపరుస్తున్నాం, అభ్యంతర పెడుతున్నాము. అదే కాకుండా ఆక్షేపిస్తున్నాము కూడా. కాబట్టి ఎన్నికల కమిషను ఇవాళ ఈ ప్రాసెస్ ఇనిషియేట్ చేసింది. దీన్ని ఏం చేస్తారో మీ విజ్ఞతకే వదిలేస్తాం. తర్వాత రాజకీయ పార్టీలు కానివ్వండి, తర్వాత రాజ్యాంగబద్ధంగా పరిపాలన కోరుకునే వాళ్ళు కానివ్వండి, ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరగాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ఆలోచించి ఎన్నికల కమిషన్ అవలంబించిన పద్ధతిని ప్రొటెస్ట్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. పూర్తిగా ఒక డిఫరెంట్ సబ్జెక్టు.